రాష్ట్ర ముఖ్యమంత్రి నిధికి నేను విరాళంగా ప్రకటిస్తున్నాను చెప్పి ఈ సహాయ కార్యక్రమాలకి చిన్న ఒక పూర్తి సాయంలో ఏమాత్రం వాళ్ళకి వచ్చినా కానీ నాకు చాలా ఆనందం కలుగుతాను ఆ దిశగా రేపు కలిసి వారికి అందజేస్తాను చెక్ ఒకటి మెసేజ్ కూడా పెట్టాను ఆరో అండ్ ఆర్బీ రోడ్స్లో కూడా దాదాపు వెయ్యి ఎనిమిది వందల ఎనిమిది కిలోమీటర్లు డ్యామేజ్ అని ఒకటి కరెక్ట్ చేసుకోవాలి దాన్ని దృష్టి పెడుతున్నాం అలాగే నూట ఎనిమిది వన్ ఎయిటీ ఎయిట్ బోట్స్ యాక్షన్లో ఉన్నాయి ఫైవ్ హెలికాప్టర్స్ అలాగే గజీతగాళ్ళు దాదాపు రెండు వందల ఎనభై మూడు మంది సహాయ కార్యక్రమాలు పాల్గొన్నారు దాదాపు మూడు లక్షల ఫుడ్ ప్యాకెట్స్ సప్లై చేశాం అత్యవసరమైన పరిస్థితుల్లో ఉండాలి అంటే ఇది వన్ జీరో వన్ జీరో సెవెన్ జీరో సో వన్ వన్ టూ ఎనీ మీరు ఎక్కడన్నా సరే విపత్తులు ఇరుక్కుపోయి ఏదైనా కష్టం ఏదైనా ఇబ్బంది ఏదైనా వెంటనే మేము స్పందిస్తాం దానికి మీరు కంట్రోల్ రూమ్ నెంబర్ వన్ వన్ టూ ఇంకొక నెంబర్ వన్ జీరో సెవెన్ జీరో ఇది కాకుండా వన్ ఎయిట్ డబల్ జీరో జీరో వన్ జీరో వన్ మీరు ఈ కంట్రోల్ రూమ్కి చేసినా మీకు ఏ సహాయకారకం ఎక్కడ విపత్తులు మీరు ఇరుక్కుపోయినా కానీ మేము వెంటనే తక్షణంగా స్పందిస్తామని తెలియజేసుకుంటే అలాగే దాదాపు ఎనభై కోట్ల రూపాయలని జిల్లాలకి ఈ రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్కి విడుదల చేయడం జరిగింది అలాగే ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వం కా అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరూ కూడా నేను ఇదే కోరుకున్నా ఈ ప్రకృతి విపత్తు సమయంలో ఇది నిందల కంటే కూడా ప్రజలకు మనం ఎలా చేయాలనే దృష్టిలో పెడతాం భవిష్యత్తులో ఎలాంటి జరగకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలని మేము క్యాబినెట్లో చర్చించి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి ఒక ప్రతి సిటీకి ప్రతి సిటీకి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయాలి ఫ్లడ్ మేనేజ్మెంట్కి ఒక మాస్టర్ ప్లాన్ ఉండాలి అందుకని దృష్టిలో పెడతాం భవిష్యత్తులో థ్యాంక్ యూ అంటే ఇది ముందు అసలు ముందు రోజే అనుకున్నాను యాక్చువల్గా ఇది మా దృష్టికి ఏంటంటే ముందు ఒకటో తారీఖు అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే మీరు వస్తే ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్కి అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళు టేక్ వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కెయాటిక్ మీకు తెలుసు అందుకని దాన్ని దాని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తాను అంత లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందర మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపో సో పెట్టుకొనే నేను స్వయంగిన పరిశీలిస్తున్నా సార్ నాలుగు రోజులుగా పౌరులేల ఉపముఖ్యమెత్త రాలేదు ఎక్కడ వేడ చెప్పి విపక్షాల ఆరోపణ చేస్తున్నారు బాధ్యతను పట్టించుకోలేదని చెప్పి ఫిజికల్ గా మీకు కనిపించడం ఒక పదజాలం అంటే ఆయన ఏమనుకుంటున్నాడు నేను మోటెస్కొని చేయడం కుదరదు బాధ్యత లేకండి ఏమనుకుంటున్నారు అది ఏనని అంటే కాబట్టి కావట్ తప్ప ఎంటైర్ మీరు చూస్తే పిఆర్ మెషినరీ పిఆర్ పంచాయతీరాజ్ మిషన్ వర్క్ చేస్తా మా సైడ్ నుంచి అది నేను అట్లా అనుకోవట్లేదు అంటే ఏమైపోతుంది ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మీద పడ్డారు అనుకోండి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ఏమన్నా పిలిచడానికి దీనికి వెళ్ళారు నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉండను అది మేము అర్థం చేసుకోవాలి ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోదండి రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదన్న ఒకటే నన్ను ఆ సూచన ఒకటి నన్ను అంత అంతమించి వేరే ఆకుండా థ్యాంక్ యూ అలాగే చెప్పాను అంటే పంచాయతీరాజ్ కానీ రూరల్ వాటర్ సప్లై కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ ఇవి కన్సిస్ట్గా పనిచేస్తుంది ఇన్ క్యాండమ్ విత్ రెస్క్యూ ఆపరేషన్స్ సో దృష్టిలో పెట్టాలి ఇప్పుడు ఇది గా ఇప్పుడు మనము అంటే దీంట్లో ఒక ఇది ప్రతి ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ఇది ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ చెరువుల్లో కొంచెం నాళాల్లో కట్టేసినవి ఉంటాయి అసలు ముందస్తుగా వ్యవస్థలు కనుక చాలా బలంగా పనిచేస్తుందంటే పర్మిషన్స్ లేకుండా ఎప్పటికప్పుడు అది ఒక విచిత్రమైన పరిస్థితుల్లో అందరూ వదిలేస్తాం నీళ్ళు రావట్లేదని ఎఫ్టీఎల్ మన హైదరాబాద్లో కూడా చూస్తున్నాం కదా ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న చోట్ల రావులని చెప్పి లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో రాలేదని చెప్పి ఇల్లు కట్టేశారు ఎప్పుడో సరదాగా మన అది ఎప్పుడు ఈ జలవనరుల శాఖ ఎప్పటికప్పుడు ఇది కట్టద్దు పర్మిషన్స్ ఇవ్వద్దు అని మళ్ళీ కానీ దాన్ని ఆ స్థానిక మున్సిపాలిటీలు కావచ్చు కార్పొరేషన్స్ కావచ్చు ఇచ్చేసిన పరిస్థితుల్లో మీరు హైదరాబాద్ చూస్తూ మనకు కూడా అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇది సక్సెస్గా జరుగుతూ ఉండింది దీన్ని ఎట్లా అడ్రస్ చేయాలనేది ఇది ఒక సోషల్ ఇష్యూ కూడా అవుతుంది దీన్ని ఎలా చేయాలి అంత కొంత ఎడ్యుకేట్ చేసి కొంత అవగాహన తీసుకొచ్చి ఒక ప్రత్యామ్నాయం కల్పించి దీన్ని ఖచ్చితంగా అడ్రస్ చేయాలి భవిష్యత్తు ఖచ్చితంగా అడ్రస్ చేయాలి